పార్లమెంటు పరిధిలోని మునుగోడు మరియు ఇబ్రహీంపట్నం నకిరేకల్ అసెంబ్లీ ఓబీసీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతుంది. దీనికి సభా అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి జిల్లా ఓబీసీ సెల్ నల్గొండ జిల్లా అధ్యక్షులు పిట్టల శ్రీని గారు మరియు నాతో పాటు ఈ యొక్క వేదికను అలంకరించిన ఓబీసీ సెల్ మరియు బీజేపీ రాష్ట్ర జిల్లా నాయకులందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలుపుకుంటూ, ఈరోజు మనకేదైతే ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి ఈ యొక్క అనేక పథకాలను ప్రజలకు వివరిస్తూ రేపు మే 13 తారీఖు జరిగేటువంటి యొక్క పార్లమెంట్ ఎలక్షన్లో మన అభ్యర్థి మన బూర నర్సయ్య గారి గెలుపు కొరకు మనందరం కూడా మరి వారి వారి కేటాయించినటువంటి వార్డులు, బూతులు మరియు మండలాల్లో విస్తృతంగా ప్రచారం చేసి మన శక్తి నిరూపించుకొని మన అభ్యర్థి గెలుపు కొరకు ప్రయత్నం చేయాలని కోరుచున్నాను. ఎందుకంటే మనకు ఇప్పుడున్నటువంటి బూర నర్సయ్య గారికి ప్రత్యర్థులుగా ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అలా కార్యకర్తలకు కాదు, స్థానిక నాయకులకు తెలియదు. ఏమైనా హైదరాబాద్ ఉన్న నల్గొండ ఉన్న నాయకులకే తెలుసు. అదేవిధంగా మరి టీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి మల్లేష్ గారు కూడా మరి వారు హైదరాబాదు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గానికి చెప్పినటువంటి వ్యక్తి. మరి వీరు మన అభ్యర్థి సుపరిచితులు. గతంలో మన యొక్క పార్లమెంటు స్థానానికి 5 సంవత్సరాలు ఎంపిక చేశారు. మొన్నసారి ఓడిపోయిండు, ఈసారి మళ్ళీ బీజేపీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చిండు. కాబట్టి మన బీసీ బిడ్డ మనం అందరం కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలి. ఎందుకంటే మనకు సుపరిచితులు. అదేవిధంగా ఈ భువనగిరి పార్లమెంటులో అతని పేరు తెలియని ఇల్లు ఊరు లేదు. అదేవిధంగా మన మోడీ గారు తీసుకున్న అనేక పథకాలు కూడా మనందరం కూడా గతంలో వివరిస్తున్నాము. ఇప్పుడు కూడా రేపు ఎలక్షన్లలో మరి వార్డు ఇల్లు తిరిగేటప్పుడు కూడా కరపత్రాలు కానీ మనం స్వయంగా కలిస్తే తప్పకుండా మోడీ గారికి ఓటేయాలని అందరికీ కూడా చిన్నపిల్ల కాంచి పెద్ద అందరికీ కూడా తెలుసు. మోడీ అంటే తాత, మోడీ తాతకే ఓటేయాలని ఇళ్ళలో తిరిగేటప్పుడు చెప్తున్నారు. దయచేసి మన యొక్క మంచి సువర్ణ అవకాశం, ఇంతటి మించిన అవకాశం రాదు, రాబోదు. మనకు మోడీ గారి గాలి ఉంది, రాముల వారి దయ ఉంది, మన అభ్యర్థి సుపరిచితుడు కాబట్టి ఖచ్చితంగా మనం ఇల్లు తిరిగి మన అభ్యర్థి గురించి, మన పార్టీ గురించి, మన మోడీ గారి గురించి చెప్పి ఖచ్చితంగా మనందరం కూడా ఓటర్లకు అనేక విధాలుగా ప్రయత్నించి మనం ఖచ్చితంగా ఎలక్షన్లో గెలుపు బాటలో పయనించాలని కోరుతూ మీ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ధన్యవాదాలు.